నేను సీ ఐ వినుకొండ టౌన్ మాట్లాడుతున్నాను. వినుకొండ పట్టణ ప్రజలకి మరియు రూరల్ ప్రజలకి మరియు చుట్టుపక్కల నుంచి గ్రామాల్లో వచ్చే ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి, ఎవరు అందరూ కూడా హెల్మెట్ ధరించండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు. అట్లాగే ఓవర్లోడింగ్ కూడా ఆటోలు వాటిలన్నింటిలో కూడా ఓవర్లోడ్ జరగడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ముందు ప్రాణం ఎంతో ముఖ్యమైనది. మనం ప్రాణం ఉంటే గానీ మనం ఏమైనా చేయలేము. అంటే తొందరగా పోవాలనో లేకపోతే ఎమర్జెన్సీ మీద పోవాలనో, దాని ఏదైనా ఫోన్ వచ్చిందనుకో బండి పక్కన ఆపేసి ఫోన్ మాట్లాడుకుంటే పోతే పోతే వాళ్ళు ఏదన్నా ఆ సమయంలో యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళకి దెబ్బలు తగలగా ఎదురు ఏ పాపం కొన్ని జరిగిన వాళ్ళకు కూడా దెబ్బలు తగిలి అంత హాస్పిటాలిటీ అవుతున్నారు. కాబట్టి దయవుంచి ప్రజలు హెల్మెట్ ధరించండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ అవాయిడ్ చేయండి. మీ చుట్టుపక్కల పిల్లలకు కానీ వాళ్ళకి కానీ అందరికి కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ అవి కానీ చేయొద్దని చెప్పి చెప్పండి. మేమైతే ఒక మూడు రోజుల నుంచి ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది, స్ట్రిక్ట్ గా జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టు పట్టుకు మటుకు కోర్టుకే పెడుతున్నాము. ఒక్కొక్కరు పదివేల రూపాయల ఫైన్ కానీ వన్ వీక్ జరిమానా శిక్ష కానీ ఎదుర్కొనడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా తాగి కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ హెల్మెట్ లేకుండా కానీ డ్రైవింగ్ చేయొద్దని చెప్పేసి కోరుతున్నాను.